Hello guys, welcome back to Shiva Vibes. అబ్బబ్బబ్బబ్బ, చుక్కాలు చింపుకునే అప్డేట్ బై, రచ్చ రచ్చ లేపే అప్డేట్ మామూలు కాదు. NTR Neel జస్ట్ షూటింగ్ కూడా బింగా బిగిన్ కాలేదు. అఫ్ కోర్స్ షూటింగ్ బిగిన్ అయింది, బట్ హీరో ఇంకా ఎంట్రీ అవ్వలేదు షూటింగ్ కి. బట్ ఒక అద్భుతమైన సెన్సేషనల్ సీన్ అయితే ఉండబోతుంది, అది మామూలుగా ఉండదు, అరాచకం సృష్టించబోతుంది అని చక్కర్లు కొడుతున్నాయి భయ్య మొత్తం ఇప్పుడైతే. సో ఆ న్యూస్ ఏంటంటే ఒక ఫారెస్ట్ EPISODE, ఒక ఫారెస్ట్ లో జరిగే EPISODE అంట. EPISODE are fight ఏదో తెలియదు కానీ మొత్తానికి ఫారెస్ట్ లోనే ఆ ఫారెస్ట్ లో జరిగే EPISODE ఏదైతే ఉందో అది మాత్రం బీభత్సానికే బీభత్సమైన రేంజ్ లో ఉంటుందని, NTR Neel సినిమాకి హైలైట్ గా నిలిచిపోతుందని మామూలుగా హల్చల్ అవుతుంది న్యూస్ అయితే. బట్ చాలా మంది ఇది నమ్మశక్యంగా లేదు గురు, ఎందుకంటే ఇంకా సినిమా షూటింగ్ ఇంకా మొదలు కాలేదు, అప్పుడే ఫారెస్ట్ సీక్వెన్స్, ఎలివేషన్లు, ఏంట్రా ఇది కర్మ. ఎస్ అనిపించడంలో ఎటువంటి సందేహం లేదు, ఎటువంటి తప్పు కూడా లేదు. బట్ ఇప్పుడు మనము సినిమా తీయాలనుకుంటే ఫస్ట్ సీన్స్ రాసుకోవాలి అండ్ సీన్స్ ని చర్చించాలి కొంతమందితో. సో మొత్తానికి అసిస్టెంట్స్ అండ్ ప్రొడ్యూసర్లు, ఇక కొన్ని యాక్టర్స్, కొంతమంది యాక్టర్స్ తో అంతమంది అందరికీ చాలా మంది తెలిసి ఉంటుంది కదా, అక్కడ నుంచి లీక్ అయిందే ఈ ఫారెస్ట్ EPISODE అనమాట. సో మొత్తానికైతే మామూలుగా ఉండదు, బీభత్సంగా ఉండబోతుంది. NTR గారి కెరియర్ లో the best best EPISODE గా ఉండబోతుందని గట్టిగా చెప్తున్నారు అనమాట. సో మొత్తానికైతే చూడాలి ఆ EPISODE ఎలా ఉండబోతుంది అనేది. బట్ నాకైతే భీకరమైన ఫైటే ఉండబోతుంది అనిపిస్తుంది, ఎందుకంటే ఫారెస్ట్ సీక్వెన్స్ లో మెయిన్గా ఫైట్సే ఎక్కువగా ఉంటాయి కానీ ఎపిసోడ్స్ ఏం పెడతారు అంతకు మించి. సో చూడాలి మళ్ళీ అంతకు మించి ఫైట్ కాకుండా ఇంకేది పెట్టబోతున్నాడో ఆ ఫారెస్ట్ ఎపిసోడ్స్లో అయితే. మరి మీరు అనుకుంటున్నారు భయ్యా, ఫైటా, ఒక EPISODE, ఒక సీనా, లేకపోతే ఏదనుకుంటారు? తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి. అండ్ ఇక నీల్ మామ అవతారం ఎలా ఉంటుందో, ఇక ఆ ఎలివేషన్ సీన్స్ ఎలా పెడతారో NTRకి చూడాలి. అండ్ సముద్రం దగ్గర నిల్చొని ఇద్దరు ఒక ఫోటో నిలబడ్డారనమాట తీసుకొని సోషల్ మీడియాలో ఇప్పుడు హల్చల్ అవుతుంది ఆ ఫోటో అయితే. సో ఆ ఫోటో ఇచ్చిన కిక్ మామూలుగా కాదు ఫ్యాన్స్కి అయితే. సో ఆ ఫోటోనే అంత వైబ్రేట్ చేస్తుందంటే ఇంకా సినిమాలో సీక్వెన్స్, క్లిప్స్ ఏ రేంజ్లో ఎంటర్టైన్ చేస్తాయో చూడాలి మళ్ళీ. అండ్ మీకు అనిపిస్తుంది తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి. ఇంకెంత కలిసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.